లౌకికవాదం అంటే ఏంటి అసలు? ఇది యాంటీ హిందూ. హిందూ మతంలోనే అసలు లౌకిక భావాలు ఉన్నప్పుడు ప్రత్యేకంగా లౌకిక అని చెప్పడం ఎందుకు అని అంటున్నారు. సో హిందూ అనే దాంట్లోనే సెక్యులర్, ఇక మరి వేరే సెక్యులర్ ఎందుకు? నిజమే, కానీ ఏది హిందూ? అదొక సమస్య. నా దృష్టిలో హిందూ మతం, అందరి దృష్టిలో హిందూ మతం ఒకటేనా? ప్రశ్నించడం అనేది మన మతానికి వ్యతిరేకము అనేవారు కొందరుంటారు. నాలాంటి వాడికి మహాభారతమే ప్రశ్నతో మొదలైంది. ఇప్పుడు ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్ అంటున్నారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని కూడా అర్బన్ నక్సలైట్ అనేసిండ్రు. ఆయన రాష్ట్రపతిగా పోటీ చేస్తే సాల్వాదును జడ్జిమెంట్ ఇచ్చినందుకు ఆయన పైన సాక్షాత్తు హోంమంత్రి అటాక్ చేశారు. ఎందుకు ప్రశ్నించకూడదు? రాజ్యాన్ని ప్రశ్నిస్తే మీరు ప్రమాదకరం. కానీ హిందూ మతం నాకు ఏం నేర్పింది? మహాభారతమే ప్రశ్నతో మొదలైంది. చాలా మందికి నీకు తెలిసి ఉండవచ్చు, నేను ఈ ఉదాహరణ చాలాసార్లు చెప్తుంటాను, ఎందుకంటే రిజిస్టర్ కావాలి సమాజంలో అని. మహాభారతం ఎక్కడ స్టార్ట్ అయింది? జనమేజయుని కొలువుకు ఒక కుక్క వస్తుంది, సరమాని. ఆ కుక్క ఎందుకు వస్తుంది? మహారాజా, నా బిడ్డ నీ కొలువుకు వస్తే మీ వారు నా బిడ్డను కొట్టారు అంటది. ఎందుకు కొట్టారు అని అడుగుతుంది. జనమేజయుడు ఎవరు? అర్జునుని కొడుకు అభిమన్యుడు, అభిమన్యుని కొడుకు పరీక్షిత్తు, పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు. అంటే అర్జునుడు లాంటి మహావీరుడు, 10 పేర్లున్నవారు, పార్థ, కిరీటి, గాండీవి, ధనంజయ, బీభత్స, ఫల్గుణ, సవ్యసాచి, ఇట్లా 10 పేర్లున్న అర్జునుని మునిమనవాడు. ఆ జనమేజయుని కొడుకు వచ్చి ఆ బిడ్డను మీరు ఎందుకు కొట్టారు అని అడిగితే జనమేజయుడు అంటాడు, మేము ఆ యజ్ఞ పాత్రలను అపవిత్రము చేస్తుందని అనుమానంతో కొట్టాము అంటాడు. ప్రివెంటివ్ డిటెన్షన్ లా అది. అనుమానంతో ఎట్లా కొడతావు? అపవిత్రం చేస్తే కొట్టాలి కదా అని అంటాడు. సో ఏకే గోపాలన్ కేసు ఉంది ప్రివెంటివ్ డిటెన్షన్ పైన. సో ఇది మహాభారత కాలంలోనే ప్రివెంటివ్ డిటెన్షన్ రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసారు, మన మతమే చెప్పింది. అయినా ప్రివెంటివ్ డిటెన్షన్ కింద అరెస్ట్ చేస్తున్నారు అప్పల్ రాజు అనే రైతును ప్రివెంటివ్ డిటెన్షన్ కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. చంద్రబాబు నాయుడుకి చెప్పాలి, అయ్యా మహాభారతం చదువు అని. సో మహాభారతంలోనే ఉంది ప్రివెంటివ్ డిటెన్షన్ తప్పని. సో ఆ కుక్క అడుగుతుంది, మరి నరేంద్ర మోడీ జనమేజయుడు కన్నా గొప్ప చక్రవర్త, nageshwar అనేవాడు కుక్క కన్నా తక్కువనా? నాకు ప్రశ్నించే హక్కు లేదా? సో నా మతం నాకు ప్రశ్నించమని నేర్పింది. కానీ ప్రశ్నిస్తే రాజద్రోహం కేసులు పెడుతున్నారు మన దేశంలో. మరి ఇది హిందూ మతం అంగీకరిస్తుందా? సో హిందూ మతం అంగీకరిస్తుందా? హిందూ మతం ఎంత గొప్పగా చెప్పినా కూడా ఉన్నాయి. మరి హిందూ మతంలో అన్ని ఉన్నాయి, మనకు కావాల్సినవి తీసుకుంటే ఎట్లా? సో హిందూ మతంలో మీకు భగవద్గీతలో 7వ అధ్యాయంలో 21వ శ్లోకంలో ఏమంటాడు శ్రీకృష్ణ పరమాత్మ? ఎవరు ఎవరి యందు భక్తి విశ్వాసాలు కలిగి ఉన్నారో వారిలో వారి యందు భక్తి విశ్వాసాలను నేనే కల్పిస్తున్నాను అర్జున అంటాడు. అంటే ఏంటిది? అల్లా పైన భక్తిని, యేసు ప్రభు మీద భక్తిని కూడా శ్రీకృష్ణ పరమాత్మ కల్పిస్తున్నాడు. ఇది భగవద్గీత చెప్తోంది. సో మరి ఇది చెప్పినప్పుడు మీరు ఎలా మరి హిందూ మతంలో ఈ సార్వజనీనమైన సార్వత్రిక విలువల్ని మీరు అంగీకరిస్తారా అని అడుగుతున్నా. అంగీకరిస్తే నిజంగానే లౌకిక అన్న పదం అవసరం లేదు. హిందూ మతంలోనే లౌకిక భావాలు ఉన్నాయి. హిందూ మతంలో లౌకిక భావాలే కాదు, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ కూడా ఉంది హిందూ మతంలోనే. సో అందువల్ల మీరు ఏది మతము ఏది రాజ్యాంగము అన్న దానికి తేడా ఉండాలి అనేది ముఖ్యమైన అంశం. అందువల్ల హిందూ మతం అనేది అందరికీ ఒకటి కాదు. ఎస్, హిందూ మతంలో గొప్ప అంశాలు ఉన్నమాట నిజం. కానీ హిందూ మతం గొప్పది గనక ఇక ఆ దేశ రాజ్యాంగాన్ని లౌకిక రాజ్యాంగంగా ఉండాల్సిన అవసరము లేదు అనేది అర్థరహితమైన వాదన. ఇక మరి సెక్యులరిజం అనేది మతానికి వ్యతిరేకము. కానీ మనకు అర్థం కావాల్సింది అసలు ఏంటి, ఎందుకు గౌతమ బుద్ధుడు కాలాము సుత్త అనే ఒక బోధనలో ఒక మాట అంటాడు. గౌతమ బుద్ధుని దగ్గరకు ఒక శిష్యుడు వచ్చి అడుగుతాడు. శిష్యుడు వచ్చి దేవుడు ఉన్నాడా అని అడుగుతాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు ఏమంటాడో ఒక కథ చెప్తాడు. ఒక వ్యక్తికి విషము పూసిన బాణము వచ్చి తాకింది. ఆ బాణము తొందరగా తీయకపోతే శరీరం అంతా విషం పాకే ప్రమాదం ఉంది. ఈ లోపల ఆయన బంధువులు మిత్రులు ఒక వైద్యుని పట్టుకొస్తారు. ఆ వైద్యుడు విషము పూసిన బాణాన్ని తీయాలని ప్రయత్నం చేస్తుంటే ఈ బాధితుడు అంటాడు, ఆ బాణము తీయద్దు, నాకు ముందు తెలవాలి ఈ బాణము వేసిన వాడు ఎవరు, వాడు ఏ రూపంలో ఉంటాడు, వాడు ఎంత ఎత్తుంటాడు, వాడు ఎంత బరువుంటాడు, వాడు ఎక్కడి నుంచి వచ్చాడు, వాడు ఈ బాణము తయారీకి ఏ పదార్థాలు వాడాడు, ఈ బాణానికి పూసిన విషము స్వభావం ఏంటి, ఇవన్నీ నాకు తెలిసిన తర్వాత నేను వైద్యం చేయాలి అంటాడు. వైద్యుడు అంటే ఇవన్నీ తెలిసే లోపల నువ్వు ఉండవు కదా అంటాడు. లేకపోయినా మధ్య నాకు ఇవి ముఖ్యం తెలవాలంటాడు. అయ్యా, దేవుడు ఉన్నాడా లేడా అనే దానికి నీ జీవితంలో నా జీవితంలో సమాధానం దొరకదు. కానీ దుఃఖము మన సమాజంలో ఉంది, మొదలు దాన్ని పరిష్కరించు అని చెప్తాడు. దుఃఖము అంటే కేవలం ఏడవడమే కాదు, సఫరింగ్ అని గౌతమ బుద్ధుని భాషలో దుఃఖం అంటే సఫరింగ్. సో ఇలా లౌకికవాదులుగా మనం చెప్పాల్సింది ఏంటంటే, అయ్యా ఈ లౌకికవాదం ఏం చెప్తుంది? మతం వద్దని చెప్పదు, మతాన్ని అంతం చేయమని చెప్పదు.
మతము నువ్వు విశ్వసించద్దు అని చెప్పదు. రాంగ్ ఒపీనియన్స్ సెక్యులరిజం ఇది ఉంటుంది. Secularism doesn't teach anti religion. Secularism doesn't advocate abrogation of religion. Secularism doesn't advocate annihilation of religion. Secularism ఏం చెప్తుందంటే, అయ్యా దేవుడు ఉన్నాడా లేడా అది తాత్విక చింతనకు వదిలే, ఇప్పుడు పేదరికం ఉన్నది, అసమానతలు ఉన్నది, ఆకలి ఉన్నది, నిరుద్యోగం ఉంది, వీటిని మొదలు పరిష్కరించుకో అని చెప్తుంది. సో అందువల్ల సెక్యులరిజం అనేది రిలీజన్కు వ్యతిరేకము, సెక్యులరిజం హిందూ మతానికి వ్యతిరేకము అనే భావనను ఛేదించకపోతే డీప్లీ రిలీజియస్ సొసైటీ, బలమైన మత విశ్వాసాలున్న సమాజంలో లౌకికవాదాన్ని కాపాడుకోలేము. ఎందుకంటే ప్రజలు ఆకలినైనా భరిస్తారు కానీ దైవాన్ని మర్చిపోరు. ఇది భారతీయ సమాజం యొక్క లక్షణం. అందువల్ల విశ్వాసాలు కలిగిన ప్రజలు కూడా ఒప్పించాలి అంటే, అయ్యా లౌకికవాదం మతానికి వ్యతిరేకం కాదు, లౌకికవాదం నాస్తికవాదం కాదు. లౌకికవాదం చెప్పేది ఒకటే, అయ్యా నీ గౌతమ బుద్ధుడు చెప్పినట్లు దేవుడున్నాడా లేడా, ఏ దేవుడున్నాడు, అవన్నీ తాత్విక చింతన, దాన్ని చర్చించుకుందాం, అభ్యంతరం లేదు. కానీ ముందు సమాజం ఎదుర్కొనే సమస్యలకు మతము ద్వారా కాకుండా రాజ్యాంగం ద్వారా పరిష్కరించుకుందాం. అందువల్ల స్టేట్కు రిలీజన్ ఉండదు అని చెప్తున్నారు. మరి ఎందుకు ఉండదు? ఒక రాజనీతి శాస్త్రవేత్త అంటాడు, ఎందుకు ఉండదు అనడానికి ఆయన మూడు రీజన్ చెప్తాడు. స్టేట్కు రిలీజన్కు సంబంధం ఉండకూడదు అని. ఏంటంటే మొదటిది ఏం చెప్తాడంటే, state doesn't have the capacity to adjudicate which religious faith is supreme. అంటే ఏ మత విశ్వాసము గొప్పది అని తేల్చగలిగిన సామర్థ్యము రాజ్యానికి లేదు. ఇది మొదటిది. రెండవది, స్టేట్ ఒకవేళ తేల్చిన, ఈవెన్ if state decides ఈ ఫేత్ కరెక్ట్ అని తేల్చింది అనుకుందాం, ప్రజలందరినీ ఆ మత విశ్వాసాన్ని కలిగి ఉండాలని చెప్పడం ద్వారా, బలవంతం చేయడం ద్వారా అది నిజమైన విశ్వాసం కాదు. Even if state can adjudicate, a belief will not be a genuine belief if it is under state coercion. అంటే రాజ్యమే ఫలానా మతాన్ని పాటించమని చెప్పితే అది నిజాయితీ కలిగిన మత విశ్వాసం కాదు. ఇది రెండో కారణం. మూడో కారణం ఏంటంటే, స్టేట్ అనేక మతాలు ఉన్నటువంటి సమాజంలో ఒక మతాన్ని రుద్దడము ద్వారా వచ్చే సోషల్ డిజార్డర్ చాలా ఎక్కువది. అంటే the social disorder due to coercive religion is much higher than accommodating diversity అంటాడు. అంటే ఈ మూడు కారణాల రీత్యా మనలాంటి సమాజంలో రాజ్యానికి మతానికి సంబంధం ఉండకూడదు.
అందువల్ల రాజ్యము మతానికి వ్యతిరేకం కాదు. మరి ఏం చెప్తుంది రాజ్యానికి మతానికి, సమాజానికి మతానికి, state and religion, society and religion, దీని గురించి సెక్యులరిజం ఏం చెప్తుంది? దీని ప్రకారం చెప్పేది ఏంటంటే, ఒకటి, state has no official religion, రాజ్యానికి అధికారికంగా ఏ మతము ఉండదు. ఇది మొదటిది. సెక్యులరిజం చెప్పే మొదటి సూత్రము state has no official religion, రాజ్యానికి ఏ పర్టికులర్గా ఒక మతం ఉండదు. రెండు, రాజ్యాంగము మతానికి అతీతంగా సమానత్వాన్ని బోధిస్తుంది. మీకు article 14 to 16 right to equality, right against discrimination. ప్రభుత్వ నిధులతో ఏ మత కార్యక్రమాలు చేయకూడదని కూడా రాజ్యాంగం చెప్తుంది. So prohibition of tax payers money అని చెప్తుంది. సో ఇవన్నీ కూడా ఏం చెప్తుంది? రాజ్యాంగము దృష్టిలో ప్రజలందరూ సమానమే. మూడవది, రాజ్యాంగము ప్రతి ఒక్కరికి వారి విశ్వాసాలు కలిగే స్వేచ్ఛను కలిగిస్తుంది. నాలుగవది, substantial distance between state and religion if not absolute. అంటే మన సమాజం వాస్తవంగా థామస్ జెఫర్సన్ లాంటి వాళ్ళు అమెరికన్ రాజ్యాంగములో a wall between state and religion అంటారు. మీకు రాజ్యానికి మతానికి ఒక గోడ కట్టినట్టుగా తేడా ఉండాలని. కానీ మన సమాజంలో జస్టిస్ చిన్నపరెడ్డి ఒక తీర్పులో చెప్తాడు, Indian constitution has taken a permissive attitude towards religion అంటాడు. అంటే మతం పట్ల కాస్త పర్మిసివ్ యాటిట్యూడ్. ఎందుకు? Because Indian society is deeply religious. రాజ్యాంగం మతాన్ని బోధించదు, రాజ్యాంగం మతాన్ని నిర్దేశించదు, కానీ మత విశ్వాసాల పట్ల కాస్త చూసి చూడని రీతిలో ఒక పర్మిసివ్, కొంత ఉదారమైనటువంటి రీతిలో రాజ్యాంగం ఎందుకుంది అంటే because Indian society యొక్క క్యారెక్టర్. అందువల్ల సెక్యులరిజం అనేది ప్రపంచవ్యాప్తంగా యూనిఫామ్ మోడల్ ఉండదు. మీరు ఇవాళ యూరోపియన్, మీరు యూకే, బ్రిటిష్ చూడండి, British monarchy is not only the head of the government, is the head of the church also. ఎందుకంటే ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లోనే ఈ ప్రత్యేకత ఉంది. అసలు సెక్యులరిజానికి ఆరిజిన్ ఎక్కడ అంటే ఫ్రీడమ్ స్ట్రగుల్. మీరు యూరోపియన్ హిస్టరీ చూడండి, యూరోప్లో నేషనలిజం అంటే ఒక మతం, క్యాథలిక్, ప్రొటెస్టెంట్. యూరోప్లో నేషనలిజం అంటే ఒక భాష, ఇంగ్లీష్, ఫ్రెంచ్, జర్మన్. కానీ ఇండియాలో నేషనలిజం అంటే ఒక మతం కాదు, ఒక భాష కాదు. It's an inclusive nationalism. మీకు European nationalism is an exclusionary nationalism అయితే ఇండియన్ నేషనలిజం ఇంక్లూజివ్ నేషనలిజం. ఎందుకంటే వలసవాద వ్యతిరేక పోరాటంలో భాషలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రజలందరినీ ఐక్యం చేసటానికి లౌకిక భావన భారతీయ స్వాతంత్రోద్యమ సంప్రదాయంగా మనకు వచ్చింది. అదే భారత రాజ్యాంగంలో రిఫ్లెక్ట్ అయింది. అలా నిజంగా చెప్పాలంటే సెక్యులరిజానికి మూలము not just the constitution, secularism as the basis and origin in India's freedom struggle. అక్కడి నుంచి ప్రారంభమై ఆ ఫ్రీడమ్ స్ట్రగుల్ ఇతోసే మనకు రాజ్యాంగంలో కనిపిస్తాయి. ఫ్రీడమ్ స్ట్రగుల్ వల్ల ఉండాల్సినటువంటి భావజాలనే మనకు రాజ్యాంగంలో కనబడతాయి. అందువల్ల రాజ్యము మతానికి ఉన్న సంబంధం ఏంటంటే, ఇంతకుముందు ఏం చెప్పిన నాలుగు అంశాలు. ఒకటి, state has no official religion. 2, ప్రజలందరూ రాజ్యాంగం ప్రకారం సమానమే. 3, ప్రజలందరికీ మత విశ్వాసాలు కలిగే స్వేచ్ఛ ఉంటుంది. 4, రాజ్యము మతము మధ్య గోడ కట్టినంత తేడా ఉండకపోయినా ఒక సబ్స్టాన్షియల్ డిస్టెన్స్ ఉంటుంది అని. ఇది కాలక్రమేణా ప్రాక్టీస్లో ఎలా ఉంది తర్వాత సంగతి. ప్రాక్టీస్లో చాలా తేడా వచ్చిన మాట నిజం. ఇప్పుడు ఈ మధ్య సోమనాథ్ టెంపుల్ను ప్రారంభిస్తూ నరేంద్ర మోడీ మాట అంటాడు, నెహ్రూ సోమనాథ్ దేవాలయ పునర్నిర్మాణాన్ని వ్యతిరేకించాడు, సోమనాథ్ దేవాలయానికి రాష్ట్రపతి వెళ్ళడాన్ని వ్యతిరేకించాడు, సెక్యులరిజం పేరిట హిందూ మతానికి ఎలా ద్రోహం చేశారు అని చెప్తారు.